నిజామాబాద్ జిల్లా సాలూరులో దత్తాత్రేయ జయంతి ఉత్సవాలు. సాలూర గ్రామంలో జయంతిని పురస్కరించుకుని గ్రామంలోని దత్తాత్రేయుని విగ్రహానికి పూజలు నిర్వహించారు. రావి చెట్టుకి ఉయ్యాల కట్టి హోమ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిప్పాయప్ప భక్తులు వంకాయ లక్ష్మణ్, ఆంజనేయులు, దత్తు, దత్తాత్రేయ తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఇప్పటిదాకా అందరి సహకారంతో ఆ దత్త జయంతి జరుగుతుంది. ఇక్కడ ఏమున్నది, వచ్చి కోరుకున్న వారికి కోరికలు ఇచ్చే దాత. అది రెండు వేల నాలుగులో నాకు వరం ఇచ్చింది రెండు వేల ప్రతి సంవత్సరం లాగా మాహోర్ ఏదైతే మాహోర్ పెద్ద పీఠం ఉన్నదో రేణుక ఎల్లమ్మ, అక్కడ పోయిన తర్వాత దత్తాత్రేయ యొక్క అనుగ్రహం పొంది అట్లా పద్దెనిమిది ఇరవై నాలుగు సంవత్సరాలు పోయినా ఇరవై నాలుగు సంవత్సరం పోయిన తర్వాత ఆ రాత్రి మిట్ట అంటే రాత్రి పన్నెండు గంటలకు భగవంతుడే నా కలలో వచ్చి ఇక్కడ రాకొని చెప్పి వెళ్ళిపోయిండు. ఆయన అనుగ్రహ ప్రకారము అక్కడి నుంచి తెల్లార్చాకంటే నీ ఇంటి దగ్గర ఉంటా పెంట బొందలో అని చెప్పడం జరిగింది. అది నిజమైన మాట. అక్కడికి వచ్చి చూసేదాకంటే మా అమ్మ ఉండే, మా అమ్మ కడిగిన సంతానం కాకపోతే సంతానం వస్తుంది.
పిల్లలు అవుతున్నారు. అట్లా ఏదైనా వాళ్ళు ఏదైనా మనసులో
ఏమైనా కోరికలు మనసులో ఉంటే వాళ్ళ డబ్బులు పోయినా ఏవి పోయినా కఠినమైన కార్యాలు ఉంటే కఠినమైన పనులు ఉంటే అవి భగవంతుని మొక్కుకొని పోతే సూక్ష్మంగా అయిపోతుంది.
సరిపోతుంది.
ఏ
పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు అవుతున్నారు.
పిల్లలు పుట్టగానే తొట్టెలు తెచ్చి తొట్టెలు కట్టేసిపోతున్నారు.
చెప్తేనో తొందర తెలుస్తుంది.
అలా తొట్టి.
రథసప్తమి రోజు సూర్యభగవాని దినము నాకు ఖచ్చితంగా ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు అపూర్వమైన సినిమాలో చూసినట్టు మేఘాలన్నీ కమ్ముకొని వచ్చి ఈ చెట్టు పైన కూర్చుకున్నాడు. ఇది దేవతల జాగా అయిపోయింది. కాబట్టి అప్పటి నుంచి కూడా ఇక్కడనే గుండ్లమ్మకు నలభై నా యాభై నలభై ఐదు సంవత్సరాలైనా కూడా ఆమెకు సంతానం కాలేదు. ఆ రోజున చేయించిన రోజు తర్వాత ఆమెకు మగ సంతానం పుట్టింది. అట్లా నాకు ఎన్ని కష్టాలున్నా ఆ భగవంతుడు నన్ను తీరుస్తున్నాడు. కాబట్టి అందరికీ కోరికలు తీరాలి, అందరికి సంతానం కలిగి సఖ సుఖ సంతోషాలతో ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం మొదలుపెట్టింది.